ఆర్సీ వేరే వాళ్ళ పేరు మీద ఉంటే, లేదంటే ఇచ్చిన చూపించేటటువంటి ఆర్సీకి మీ బండి మీద ఉన్నటువంటి ఇంజిన్ నెంబరు, చాసిస్ నెంబర్కు సంబంధం లేకుండా ఉండటము.
బాబు, వెనక్కి జరగండి అమ్మా.
ఇప్పుడు గమనించారు కదా, రకరకాల రకరకాల వేరియేషన్స్ లో నెంబర్ ప్లేట్లు పెట్టుకోవటం, ఇది కూడాను కరెక్ట్ కాదు.
అట్ట గుడ్ బాయ్. చూసి అయిపోయింది.
గవర్నమెంట్ మీకు ఆర్టీఓ ఆఫీస్ నుంచి ఏ నెంబర్ అయితే ఫిక్స్ చేసి ఇచ్చారో కరెక్ట్ గా అదే నెంబర్ ముందు వెనక వైపు అదే స్పెసిఫికేషన్.
బండ్లు గిళ్ళు మొత్తం వచ్చినాయి అటు పోలే అవి బండ్లు అవి.
వాళ్ళు జరగకూడదు చేతులు అందరూ కూడాను హెల్మెట్ ఉంటే ఒక్కడ లేదు, ఒక్కడ కూడా హెల్మెట్ లేదు. మనకు జరుగుతున్నటువంటి మోటార్ సైకిల్ యాక్సిడెంట్స్ అన్నింటిలోనూ డెత్స్ మనకు రిపోర్ట్ అయ్యేటటువంటిది కేవలం హెల్మెట్ లేక. హెల్మెట్ తోటి అయితే మీకు ఇచ్చారో నెంబర్ ప్లేట్ అదే స్పెసిఫికేషన్ తోటి ఉండాలి. మీరు ముందు వెనకాల లేకుండానో లేదంటే రకరకాల డిజైన్లతో చేసుకోవటము ఇట్లాంటివి ఏదైనా చేశారు మోడిఫైడ్ సైలెన్స్ బయటికి వెళ్ళిపోయారు అని అంటే మీకు నెక్స్ట్ ఇంకొక కాలేజీలో అడ్మిషన్ ఉండదు, ఎంప్లాయ్మెంట్ కూడా దొరకదు. మీకు అట్లానే చెప్తున్నా, మీలో ఉన్నారని కాదు, అట్లానే గంజా కన్జంప్షన్ అనుకుంటే మిమ్మల్ని ఏం చేయగలిగేది ఏం లేదు, చట్టమే వదిలిపెడతారు. Ignorance of law is not excusable. అర్థమైందా? నాకు చట్టం తెలియదు అని అనుకుంటే అది మిమ్మల్ని క్షమించదు అని అంటున్నా, ఎక్స్క్యూజబుల్ కాదు. మీరు ఏ కారణం జరుగుతుంది, మీ మీద ఈవ్టీజింగ్ కింద మీ ఇన్స్టిట్యూట్కు రాయటం జరుగుద్ది, మీ ఇన్స్టిట్యూట్ నుంచి మీకు టీసీ ఇచ్చి పంపించేయటం జరుగుద్ది. నెక్స్ట్ ఏ ఇన్స్టిట్యూట్లో కూడా మీకు అడ్మిషన్ లేకుండా అయిపోతుంది. మీ అందరికీ తెలుసు, ప్రకాశం జిల్లా ఎస్పీ గారు శ్రీ ఏఆర్ దామోదర్ గారు వారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు 4 ఆస్పెక్ట్స్లో మన జిల్లా మొత్తం కూడాను డ్రైవ్ చేస్తూ ఉన్నాము. ఈ 4 ఆస్పెక్ట్స్ ఏమిటి అని అంటే, ఒకటి క్రైమ్ అగెనెస్ట్ ఉమెన్, రెండోది anti drugs and ganja, మూడోది వచ్చేసి రోడ్ సేఫ్టీ, నాలుగోది వచ్చేసి సైబర్ క్రైమ్. ఈ 4 ఆస్పెక్ట్స్ మీద ప్రతి ఒక్క సందర్భంలోనూ ప్రతి ఒక్క సందర్భాన్ని వినియోగించుకొని మేము పబ్లిక్కు అట్లాగనే స్టూడెంట్స్కి కూడాను అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయటం జరుగుతూ ఉన్నది. అయితే దీంట్లో భాగంగానే మనకు ఈ మార్నింగ్ స్కూల్ బస్సెస్ 7, 9 మధ్యలో స్కూలు కానీ కాలేజెస్ బస్సెస్ రావటం, మళ్ళీ అట్లాగనే ఈవినింగ్ 4 to 6 మధ్యలో వచ్చేసి స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ వదిలేటటువంటి సమయంలో మనకు మొదట్లో, అంటే ఇప్పుడు ప్రజెంట్ ఉన్నది అని కాదు, గతంలో మనకు ఈవ్ టీజింగ్, బస్సుల వెంట కుర్రవాళ్ళు వెంటబడి అమ్మాయిల్ని టీజ్ చేస్తున్నారు అన్నటువంటి ఎలిగేషన్స్ వచ్చినాయి. దాన్ని పురస్కరించుకొని ఎస్పీ గారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు ఒకటికి రెండు సార్లు ఈవినింగ్ 4 to 6 మధ్యలో డ్రైవ్ కండక్ట్ చేయటం జరిగింది. అదేవిధంగా ఈ రోజు కూడాను ఒంగోలు టౌన్లో మొత్తం 10 టీమ్స్ తోటి, ఒక్కొక్క టీముకు ఒక ఇన్స్పెక్టర్ are sub inspector ఇన్ఛార్జిగా ఉండి 10 టీమ్స్, కొంతమంది మా స్టాఫ్ కూడా మఫ్టీలో ఉండి ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ ఎక్కడెక్కడైతే మనకు ఎక్కువగా ఉన్నాయో ఆ ఏరియాల్లో అనవసరంగా పని లేకుండా ఈవ్ టీజింగ్ నిమిత్తం, లేదు అంటే వచ్చే పోయేటటువంటి బస్సుల వెంట అమ్మాయిలు ఉంటే వాళ్ళ వైపు చూస్తూ ఉండటం, లేదు అని అంటే రోడ్ల మీద రద్దీగా ఉన్నటువంటి సమయంలో కూడాను స్నేక్ డ్రైవింగ్ అని, రేసింగ్ అని చెప్పేసి ఇలాంటి వాళ్ళను కనిపెట్టడం, వీళ్ళందరినీ కూడాను ఇవన్నిటిని కూడాను ప్రివెంట్ చేసే కోసం, వాళ్ళందరినీ కట్టడి చేసే దానికోసం ఈరోజు 10 టీమ్స్ తోటి టౌన్ మొత్తం కూడాను డ్రైవ్ చేయటం జరిగింది. ఈ డ్రైవ్ సందర్భంలోనే ఇలా మనం గుర్తించినటువంటి 65 మోటార్ సైకిల్స్ సంబంధించినటువంటి వ్యక్తులు, కొన్ని సందర్భాల్లో ఒకళ్ళు, ఇద్దరు, ముగ్గురు కూడా ఉన్నారు ఒక్కొక్క మోటార్ సైకిల్ మీద. ఇలాంటివి 65 వెహికల్స్ వాళ్ళ పర్సన్స్ను ఐడెంటిఫై చేసి వాళ్ళందరినీ హోల్డ్ చేయడం జరిగింది. వాళ్ళందరికీ కూడాను ఇప్పుడు మనం అనుకున్నట్టు ఫోర్ ఆస్పెక్ట్స్ మీద కూడాను, not only eve teasing, మిగతా అన్ని ఆస్పెక్ట్స్ మీద కూడాను, హెల్మెట్ వేరింగ్ దాని మీద కూడాను వాళ్ళందరికీ అవేర్నెస్ కల్పించడం జరిగింది. అయితే యూత్కు ఒకటే చెప్తున్నాము, పోయినంత పొడుగుతా చెప్పటం కుదరదు. ముగ్గురెక్కి డ్రైవ్ చేసిన, వితౌట్ డ్రైవింగ్ లైసెన్స్ ఉన్నా, లేదు అని అంటే ఆర్సీ లేకున్నా, ఆర్సీ ఉన్నా, ఒకవేళ ఆర్సీ మీద ఉన్నటువంటి engine number, chassis number vehicle మీద ఉన్నదానికి టాలీ కాకపోయినా, అట్లాగనే వీటన్నిటి మీద కూడా యాక్షన్ తీసుకోవటం జరుగుతుంది. అట్లాగనే రాత్రిపూట 10 గంటల, 11 గంటల తర్వాత మనకు ఇప్పటికు కొంతవరకు కంట్రోల్ చేశాం, ఇంకా చేయాల్సినటువంటి అవసరం ఉంది. గతంలో విచ్చలవిడితనం ఉండేది యూత్లో విచ్చలవిడితనం, అర్ధరాత్రి పూట రోడ్డు మీద బర్త్డే పార్టీలు జరుపుకోవటం, ఇదంతాను పబ్లిక్ న్యూసెన్స్. నిద్రపోయేటటువంటి పబ్లిక్కి ఇన్కన్వీనియన్స్, రోడ్డు మీద వెళ్ళేటటువంటి పబ్లిక్ ఇన్కన్వీనియన్స్ జరుగుతూ ఉన్నటువంటి దృష్టిలో పెట్టుకొని దీని మీద కూడా డ్రైవ్ కండక్ట్ చేయడం జరిగింది. అవన్నీ కూడా చాలా వరకు మేము కట్టడి చేయగలిగాం. అది కూడా ఇంకా ఫర్దర్గా మేము దాన్ని పూర్తిగా నిర్మూలించేదానికి కూడా ఆ దిశగా ప్రయత్నం చేస్తున్నాం. యూత్ అందరికీ కూడా నేను చెప్పదలుచుకున్నది ఒకటే, రాత్రి 11 గంటల తర్వాత పని ఉంటే ఓకే, దానికి రియల్ జెన్యున్ రీజన్ ఏదన్నా ఉంటే ఓకే. రీజన్ ఏమీ లేకుండా ఊరికే రేత్రి పూట అరుచుకుంటూ తిరుగుతూ రోడ్ల మీద బర్త్డే పార్టీలు జరుపుకోవటం, ఇలా గనక ఇలాంటి చేష్టలతోటి గమనించారు అని అంటే మాత్రం వాళ్ళందరి మీద సీరియస్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అందరూ గమనించాలా, జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి కూడాను ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. ప్రతి ఒక్క పోలీస్ స్టేషన్లో కూడాను టాప్ డీజీ గారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు, ఎస్పీ గారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు ప్రతి ఒక్క పోలీస్ స్టేషన్లో కూడాను టాప్ 10 రౌడీ షీటర్స్ ఎవరున్నారు, రిపీటెడ్ అఫెండర్స్ ఎవరున్నారు అన్నది మేము లిస్ట్ అవుట్ చేయటం జరిగింది. వారిని రకరకాల పద్ధతులు స్టేషన్కు పిలిపించి బైండ్ ఓవర్ చేయించడం ఎగ్జిక్యూటివ్ మ్యాజిస్ట్రేట్ దగ్గర ప్రతి 6 నెలలకు అయిపోయిన తర్వాత మరలా రిపీట్, మళ్ళా ఫర్దరు అఫెన్స్ చేయకుండా ఉండేదానికోసం మరలా బైండ్ ఓవర్ చేయించడం. ఎవరెవరైతే ఇప్పుడు చెప్పినటువంటి టాప్ 10 రౌడీ షీటర్స్ ఉన్నారో వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ తోటి కూడా మాట్లాడి ఇతను చేసి బయట చేసేటటువంటి పద్ధతులను కూడా వాళ్ళు ఏం చేస్తున్నాడు అన్నది వాళ్ళకు చెప్పి వాళ్ళ వ్యక్తిని వాళ్ళు కట్టడి చేసుకోవాలని చెప్పేసి కూడాను వాళ్ళకు కూడా చెప్పడం జరుగుతుంది. అట్లాగనే ఆ షీట్ హోల్డర్ కూడాను గట్టిగా వార్నింగ్ ఇవ్వటం కూడా జరుగుతుంది. అలాగనే వీళ్ళు కనుక రిపీట్గా మళ్ళీ ఇంకొక అఫెన్స్లో కనుక ఏదైనా ఇన్వాల్వ్ అయ్యారు అని అంటే వాళ్ళ మీద కొత్తగా వచ్చినటువంటి బిఎన్ఎస్లో ఉన్నటువంటి ఆర్గనైజ్డ్ క్రైమ్ ఈ సెక్షన్స్ కింద కూడాను కేసులు నమోదు చేయడం జరుగుతుంది. అలాగనే వాళ్ళ మీద ప్రివెంటివ్ డిటెన్షన్ కింద కూడాను సెక్షన్ ఇనిషియేట్ చేసి వాళ్ళని నగరం నుంచి మనం ఇక్కడి నుంచి ఎక్స్టర్న్మెంట్ అంటాం, అంటే ఇక్కడి నుంచి బయటకు పంపించేటటువంటి మార్గం అన్నమాట. అది కూడా దాని మీద కూడాను యాక్షన్స్ తీసుకోవటం జరుగుతుంది. అందరూ కూడాను షీట్ హోల్డర్స్ ఉన్నారు, పిలిచి మాట్లాడి పంపిస్తారు అని అనుకుంటే మాత్రం పొరపాటు. ఏదైనా వాళ్ళు చేయకూడనటువంటి పని దేంట్లోనైనా ఇన్వాల్వ్ అయ్యారు అని అంటే మాత్రం వాళ్ళ మీద లీగల్గా వెరీ సివియర్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అందరూ జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.